అందరికీ నమస్తే అండి. అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్. నేను ఈరోజు ఈ వీడియోలో మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి వారికి సొంతిల్లు ఉండాలి అనేది తమ లక్ష్యమని ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి దీన్ని సాకారమయ్యేలా చూస్తామన్నారు. అన్నమయ్య జిల్లా దేవగుడిపల్లిలో మూడు లక్షల ఇల్లు గృహప్రవేశాలకు ఆయన శ్రీకారం చుట్టారు. అలాగే వచ్చే ఉగాది నాటికి మరొక ఐదు లక్షల తొంభై వేల ఇళ్ళు నిర్మాణం పూర్తి చేసి పేదలకు అందించాలన్న సంకల్పంతో ప్రభుత్వం పనిచేస్తుందని మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఇటీవల ఈ మూడు లక్షల కుటుంబాల గృహప్రవేశాలు పూర్తి చేశారండి. అన్నమయ్య జిల్లాలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఒక ట్వీట్ చేశారు. ఇల్లు నాలుగు గోడలు కాదు, ఒక కుటుంబానికి గౌరవం, సంతోషం, భవిష్యత్తు, భద్రత అని నమ్మి పరిపాలన అనేది అందిస్తున్నామని వారు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ మన ప్రజలందరూ ఎంతో ప్రశాంతంగా అన్ని పథకాలు అన్నీ తీసుకుంటూ ముందుకు వెళుతున్నారు. కాబట్టి ఎవరికి వారు వారి బాధ్యతగా ఉంటూ పథకాలన్నీ అర్హులైతే పథక పథకాలన్నిటికీ మీరు అప్లై చేసుకోవచ్చు. స్థానిక సచివాలయంలో సంప్రదించి మీరు చక్కగా అప్లై చేసుకొని ప్రతి కుటుంబం లాభం అనేది పొందొచ్చండి. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారం ముందుకు వెళ్తున్నారు కాబట్టి ప్రజలందరికీ అందే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ బాధ్యతగా వహించి కుటుంబానికి కావాల్సిన పథకాలన్నీ అర్హత ఏమున్నాయి అనేది మీరు ఆలోచించుకొని అప్లై చేయండి. ప్రతిదీ ఇప్పుడు పందర కార్డు ఉంది, మొన్న రాకపోతే మళ్ళీ పెట్టుకొని అది ఎప్పుడు ఇస్తామని వారు తెలియజేస్తున్నారు. అలాగే అన్ని పథకాలకు కూడా అవకాశం ఉంటుంది. కాకపోతే కాస్త అటు ఇటు అవుతుంది, మనం చదువుకోవాలి. ఎందుకంటే ఎన్నో పథకాల మీద ప్రభుత్వం వారు ఒత్తిడిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభుత్వానికి సహకారం అందించు మనం లాభం పొందాలి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మేము ఇటువంటి వీడియోలు ఎన్నో చేయడం కోసం మీరు మాకు చేయూతను అందించాలి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. Thank you.